హాయ్, హలో, నాటకరంగ కళాకారుల మిత్రులందరికీ కూడా నమస్కారములు. లక్ష రూపాయల్లో నాటకం అనేటువంటి ఈ యొక్క వెర్షన్లో ఇప్పటికి నేను 3 వీడియోల్ని రిలీజ్ చేశాను. ఇది 4వ వీడియో. ఇక 5వ వీడియో సంక్రాంతికి ఒక రోజు ముందు రిలీజ్ చేస్తాను. ఇక సంక్రాంతి నుంచి లక్ష రూపాయల్లో సాంఘిక నాటకం అనేటువంటి ఒక మహత్తర కార్యం మొదలవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ 4వ వీడియోలో ఏంటంటే అసలు దీనికి అర్హులు ఎవరు, అసలు ఈ యొక్క లక్ష రూపాయల్లో సాంఘిక నాటకం అనే కాన్సెప్ట్కి అర్హత కలిగిన వాళ్ళు ఎవరు అనేది మాట్లాడుకుందామండి. నేను చాలా ప్రాంతాల్లో సంచరించినప్పుడు నాటక రంగం దీనావస్థలో వెళ్ళడానికి కారణాలు నాకు కనిపించినవి ఏంటంటే, దర్శకత్వం వహించే వాళ్ళు దర్శకత్వం అనేది తెలియకుండానే, ఎక్కువ మంది దర్శకత్వం అనేది తెలియకుండానే నేను దర్శకుణ్ణి అంటూ ఎప్పుడైతే సమాజాల వద్దకు వెళ్ళడం మొదలుపెట్టారో అప్పుడే నాటకరంగ పతనం మొదలైంది అనేది నేను గమనించాను. ఎందుకంటే దర్శకుడికి సహాయ దర్శకుడికి ఒక లింక్ ఉంది, చిన్న పొర ఉంది, అంటే తెర లాంటిది. ఏంటది? సహాయ దర్శకుడు అంటే కో డైరెక్టర్ అంటే ఏంటంటే, మీ అందరికీ తెలిసిందే అయినా ఒకసారి చెబుతాను. ఒక సమాజానికి ఆ యొక్క పోర్షను నోటికి వచ్చిందాకా చెప్పేవాడిని కో డైరెక్టర్ అంటారు. ఆ తర్వాత డైరెక్టర్ ఎవరు? వాళ్ళకి బాగా నోటికి వచ్చిన తరువాత యాక్షన్తో కలిపి చెప్పేవాడిని దర్శకుడు అంటారు. ఓకే, అయితే చాలా ప్రాంతాల్లో ఏమైందంటే అలా వాళ్ళకి నోటికి వచ్చిందాకా చెప్పడాన్నే దర్శకత్వం అనుకుంటున్నారు. అక్కడొచ్చింది ప్రాబ్లం మనకి. సో ఇప్పుడు మనము ఆ యొక్క లోటుని పూడ్చగలగాలి, ఆ యొక్క లోటుని పూడ్చగలగాలి. ఇదొకటి. ఇంకొకటి ఏం గమనించానంటే, ఒక నాటకం 10 సార్లు వేసిన తరువాత ఆ 10 సార్లు చూసిన వ్యక్తి తాను దర్శకుడులా ఫీల్ అయ్యి సమాజాల వద్దకు వెళ్తున్నాడు. మరి అతను ఏం చేస్తాడు? అది 10 సార్లు చూశాడు కాబట్టి దాన్నే డీల్ చేయగలుగుతాడు, ఇంకొక నాటకాన్ని డీల్ చేయలేడు. ఎందుకు? స్వతహాగా ఒరిజినాలిటీ లేదు కాబట్టి. దానివల్ల ఏమవుతుంది? మూస పద్ధతిలో వేసిన నాటకాన్నే వాళ్ళతో ఏపించటం ద్వారా, ఏది ఇతని యొక్క స్వార్థం కోసం, వాళ్ళు కూడా ఇక లేజీతనానికి అలవాటు పడుతున్నారు, సుఖపడటానికి. ఇప్పుడు ఒక కొత్త నాటకమో లేకపోతే వేరే నాటకమో పెట్టుకొని ఎందుకు అంత కష్టపడాలి, అదైతే అందరూ విన్నారు, మనం తప్పు చెప్పినా వాళ్ళు సర్దుకుంటారు అనే ఉద్దేశము చాలా సమాజాలకి వచ్చింది. సో దీనిని మనము గ్రాడ్యువల్గా అంటే క్రమక్రమంగా దాన్ని మనం అధిరోహించలేకపోతే నాటక రంగం తలుపులు డోర్లు మూసుకోవాల్సిందే ఇంకా. అందుకే నేను ఈ ఆలోచన చేశాను. అలాగే కొన్ని ప్రాంతాల్లో చాలా చక్కగా ఏ నాటకమైనా సరే వాళ్ళు మొదలు పెడితే ఒక 20 నుంచి 30 రోజులు టైం తీసుకొని బాగా ప్రాణం పెట్టి పోర్షన్ చదువుకుంటూ ముందుకు వెళ్తున్నారు. కాబట్టి ఇక అన్ని ప్రాంతాల్లో కూడా అలా జరిగితే ఏమవుతుందంటే ఫస్ట్ ఫస్ట్ నాటకరంగం ఒక పవిత్ర విధానంలో వెళ్తుంది. ఎప్పుడైతే నాటకరంగం పవిత్ర విధానంలో వెళ్ళిందో నాటకరంగాన్ని చూసే ప్రేక్షకుల సంఖ్య పెరుగుతుంది, ఆదరించే కళా పోషకుల సంఖ్య పెరుగుతుంది. అంటే చాలా మంది వారి యొక్క దేవాలయాలు తరపున కొంత డబ్బు పెట్టుకొని మా దగ్గర నాటకం వేయండి ఈ డబ్బు ఇస్తాం అన్నప్పుడు వీళ్ళు వేసే వెకిలి చేష్టలకి వాళ్ళు మానేస్తున్నారు, వాళ్ళు కూడా అంతరించిపోతున్నారు. కొన్ని ప్రాంతాల్లో బాగుంది అది కంప్లీట్గా. సో ఇవన్నీ సుగమం అవటానికే నా యొక్క ఈ ఆలోచన. ఓకే, మరి ఏం చేయాలి అంటే సమాజం ఏం చేయాలి? ఎన్విఎఫ్ ద్వారా 1,00,000 రూపాయల సాంఘిక నాటకాన్ని పొంది చాలా చక్కగా నేర్చుకొని వేయటానికి సమాజం ఏ లక్షణాలు కలిగి ఉండాలి? ఈ ఎన్విఎఫ్లో చేసే డైరెక్టర్లు, డ్యాన్స్ మాస్టర్లు ఏ లక్షణాలు కలిగి ఉండాలి అనేది ఈ వీడియోలో చర్చించుకుందామండి. ఆ కండిషన్ల మేర ఉన్న వాళ్ళే దీనికి అర్హులు. వాళ్ళకే ముందు ముందు 60-70 వేల్లో కూడా నాటకం ఎలాగో చెప్తాను నేను. ఇప్పుడు ఇది 1,00,000 రూపాయల నాటకం. ముందు ముందు కనుక దీనికి ప్రోత్సాహం లభిస్తే సమాజాల నుంచి 60-70 వేల్లో ఒక నాటకం ఉంటుంది. ఛాలెంజ్ ఇచ్చే చెప్తున్నా, 60-70 వేల్లో ఒక నాటకం ఉంటుంది. ఎలా అంటే చెప్తాను. ఇప్పుడు లక్ష అనగానే ఎలా అన్నారు, చెప్పాను కదా, అది కూడా చెప్తాను. ఓకే, ఇప్పుడు ఏమేమి అర్హతలు ఉండాలి? ఎన్విఎఫ్ ద్వారా 1,00,000 రూపాయల్లో సాంఘిక నాటకంని పొందగలిగేటువంటి సమాజాలు ఏ లక్షణాలు కలిగి ఉండాలి? ఆ సమాజాలకి డైరెక్షన్ డాన్స్ మాస్టర్ వహించే వాళ్ళు ఎలాంటి లక్షణాలు కలిగి ఉండాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. మొదటగా అసలు 1,00,000 రూపాయలు సాంఘిక నాటకానికి పనికిరాని వాళ్ళు ఎవరో చెప్తాను. వాళ్ళు అసలు ఇటువైపు కూడా చూడొద్దు దయచేసి. ఎవరంటే డబ్బులు బాగా విచ్చలవిడిగా ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు రావద్దు.
స్టోరీ నేర్చుకోకుండా పాటలకే ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళు పనికిరారు. 2 లేదా 3 రంగాల నాటకం జరిగితే చాలు అనుకునే వాళ్ళు అస్సలు పనికిరారు. బాగా డ్రింక్ చేసి స్టేజీ పైన కళామ తల్లిని అవమానించే వాళ్ళు అనర్హులు. డైరెక్టర్, డ్యాన్స్ మాస్టర్, లేడీ ఆర్టిస్టులను గౌరవంగా చూడలేని వాళ్ళు పనికిరారు. రేప్ సీన్ ఉంటేనే నాటకం హిట్ అవుతుందనే భ్రమపడే వాళ్ళు, ఆ భ్రమలో బ్రతికే వాళ్ళు పనికిరారు. వేసిన నాటకమే మళ్ళీ మళ్ళీ వేస్తే పోర్షన్ రాకపోయినా సరిపోతుంది అని టైం పాస్ కోసం నాటకం వేసే వాళ్ళు పనికిరారు. ఆర్గనైజరు పెద్దల అనుమతి లేకుండానే నాటకాలు వేద్దాము, ఏముంది నాటకము అనుకునే సమాజాలు అస్సలు పనికిరారు. దయచేసి ఇప్పుడు చెప్పిన లక్షణాలున్న వాళ్ళు ఎవరో కూడా ఈ యొక్క ఎన్విఎఫ్ ద్వారా జరిగేటువంటి సాంఘిక నాటక రంగం లక్ష రూపాయల్లో అనే అంశానికి అస్సలు పనికిరారు, పనికిరారు, పనికిరారు. ఇక డైరెక్టర్, డ్యాన్స్ మాస్టర్లో ఎవరు పనికిరారు, ఎవరికి అర్హత లేదు, వాళ్ళు రావద్దు. వాళ్ళు ఎవరంటే దయచేసి వచ్చి మా టైం వేస్ట్ చేయొద్దు. వాళ్ళు ఎవరంటే ఒక నాటకాన్ని 10 సార్లు చూసి సమాజాల దగ్గరికి వెళ్ళి ఈ నాటకం వేసుకోండి బాగుంటుంది, ఈ నాటకం వేసుకోండి బాగుంటుంది, నేను నేర్పుతాను అని సమాజాల వారికి చెప్పే వాళ్ళు పనికిరారు. ప్రాంప్టింగ్ చెబుతూ, అంటే పుస్తకం తీసుకొని వాళ్ళకు వచ్చేలాగా నేర్పిస్తూ అదే దర్శకత్వం అనే అమాయకపు భ్రమలో ఉన్న వాళ్ళు పనికిరారు. ప్రార్థనా గీతం కూడా రాకుండా, రోజు ప్రార్థన చేయకుండా, రిహర్సల్లో రోజు ప్రార్థన చేయకుండా వ్యసనాల కోసం సమాజము ఏమి కోరితే స్టేజీపై అవి చేస్తాను అంటూ కళామ తల్లిని కించపరిచేవాళ్ళు. అంటే సమాజంలో ఎవరో నీకు మందు పోపిస్తున్నారు కదా అని నీకు ఇది పెడతాను సెట్టింగు, ఇది సెట్టింగ్ పెడతా నీకు అనేవాళ్ళు, నీకు లేడీ ఆర్టిస్ట్ని ఇలా పైనుంచి తిప్పి నీకు ఇది తిరిగి వచ్చిద్ది, లేదా లేడీ ఆర్టిస్ట్ని ఇక్కడ అవసరం లేకపోయినా ఇట్లా హగ్ చేసుకోవచ్చు గట్టిగా అని చెప్పేవాళ్ళు అస్సలు పనికిరారు. సాయంత్రం అయ్యేసరికి సమాజం వాళ్ళని పీడిస్తూ వారి ఎదురుగానే మందు సిగరెట్లు తీసుకునేవాళ్ళు మరియు వేరొకరిని, అంటే డైరెక్టర్ అయితే ఇంకొక డైరెక్టర్ని, డ్యాన్స్ మాస్టర్ ఇంకో డ్యాన్స్ మాస్టర్ని, వేరొకరిని ఈ సమాజం కుర్ర వాళ్ళ ఎదుటే విమర్శించే వాళ్ళు పనికిరారు, వాళ్ళు పనికిరారు. తర్వాత సెట్టింగ్స్ వారిని, లేడీ ఆర్టిస్ట్స్ని, లేడీ ఆర్టిస్ట్ టీమ్ ఆర్గనైజర్ని తర్వాత లేడీ ఆర్టిస్ట్ని గౌరవించని వాళ్ళు డైరెక్టర్, డ్యాన్స్ మాస్టర్లు పనికిరారు, ఈ లక్ష రూపాయల నాటకానికి అనర్హులు. మరి లక్ష రూపాయల నాటకానికి అర్హులు ఎవరో ఇప్పుడు చూద్దామండి. సమాజంలో ఎవరు అర్హులు అంటే నిజంగా కళామ తల్లిని గౌరవిస్తూ నాటకరంగం బ్రతకాలని, బాగా పోర్షన్ నేర్చుకోవాలి అని, డైరెక్టర్ గారు చెప్పిన విధంగా పాటలు నటన విషయంలో నడుచుకోవాలని, మందు తాగి రిహర్సల్స్ రూములో హీరోయిన్ వచ్చినప్పుడు మిడిల్ రిహర్సల్లో స్టేజీ మీద మందు తాగి ఉండకూడదు అనుకునే వాళ్ళు అర్హులు. వాళ్ళే నిజమైన కళామ తల్లి ముద్దు బిడ్డలు, వాళ్ళే అర్హులు. వాళ్ళ కోసమే ఎన్విఎఫ్ లక్ష రూపాయల సాంఘిక నాటకం త్వరలో ఇదే వాళ్ళకి 70,000కే రాబోతుంది. రేప్ సీన్ విషయంలో చీర విప్పకుండా కేవలం దుర్యోధన దుశ్శాసన, ఈ దుర్యోధన దుశ్శాసన పాట మాత్రమే పెట్టుకునే వాళ్ళు అర్హులు. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి కూడా రేప్ సీన్ అంటే ఆ పాటే పెట్టుకుంటారు. ఎందుకు ఆ పాట పెట్టుకుంటారంటే ఆ పాటలో హావభావాలు చూపించవచ్చు విలన్. ఎందుకంటే పాట వచ్చే కొంది ఇలా మీసాలు ఇలా అంటూ, ఇలా స్టైల్గా ఉంటూ, ఇలా క్రాస్గా చూస్తుంటేనే ఆ ఆహార్యంతోనే అతను సక్సెస్ఫుల్ అవుతాడు ఆ పాటలో. తర్వాత ఆ చీర ఆ యొక్క పైట పట్టుకోగానే, అటు అమ్మాయి పైట పట్టుకోగానే పైట పూర్తిగా లాగకుండా ఆ మూమెంట్తోనే ఆ పాట కవర్ అవుతుంది, అద్భుతంగా రాణిస్తుంది. కాబట్టి ఆ పాట మాత్రమే పెట్టుకోగలిగిన వాళ్ళే అర్హులు. అంతేగాని ఏ అసురుడు సృష్టించిన అంటూ అమ్మాయిల్ని భుజాన వేసుకొని స్టేజీ అంతా తిరుగుతూ వాళ్ళ ఇష్టం వచ్చిన విధంగా చేస్తూ అదే రేప్ సీన్ అనుకుంటూ ఆ స్టేజీ ముందు ఉన్నటువంటి ఆ స్టేజీ ముందు నిలబడినటువంటి ఒక 20 మంది చప్పెట్ల కొట్టి అరుపులు అరవగానే ఓహో ఇదే హిట్ అనుకొని భ్రమలో బ్రతికే వాళ్ళు కాదు. కేవలం రేప్ సీన్ని యాక్షన్ ద్వారా మాత్రమే చేసేవాళ్ళు, అభినయించేవాళ్ళు. లేడీ ఆర్టిస్ట్ని ఇబ్బంది పెట్టకుండా ఎక్స్ప్రెషన్ మాత్రమే ఇవ్వగలిగిన వాళ్ళే నిజమైన కళాకారులు, వాళ్ళే అర్హులు ఈ ఎన్విఎఫ్ లక్ష రూపాయల్లో సాంఘిక నాటకానికి. నెక్స్ట్, పోర్షన్ బాగా చదువుకొని చదవగలిగిన వాళ్ళే అర్హులు. ఒకవేళ చదవలేకపోతే ఒక కో డైరెక్టర్ని పెట్టుకొని లేదా ఒక కుర్రాన్ని పెట్టుకొని డైరెక్టర్ రావటానికి ముందే పోర్షన్ మొత్తం మీకు వచ్చిందాకా చెప్పించుకొని చదువుంటే చదువుకొని ఎవరైతే రెడీగా ఉండగలరో వాళ్ళే అర్హులు. ఇక ఆర్గనైజర్ ఉండాలి, ఆ ఆర్గనైజర్ని గౌరవించాలి, వాళ్ళే అర్హులు. ఈ మధ్య చాలా నాటకాలు ఎలా జరుగుతున్నాయంటే ఒక ఇద్దరు ముగ్గురు ఒక 20,000 30,000 పెట్టగల వాళ్ళు వస్తారు, ఇంకొకడు ఎవడో ఒక 50,000 ఇస్తాడు, ఇవ్వగానే తీ నాటకం. అలా కాదు, ఆర్గనైజర్ లేకపోతే నాటకం లేదు. నిజమైన నాటకం అంటే ఆర్గనైజర్ ఉండాలి, అతన్ని గౌరవించేటువంటి సమాజం అయి ఉండాలి. అలాంటి సమాజం వారికే ఎన్విఎఫ్ ద్వారా 1 లక్ష రూపాయల్లో నాటకం అనేది అర్హులు. ఇక స్టేజీ కంట్రోల్, కింద జనాన్ని కంట్రోల్ చేయగలిగిన 6 పెద్ద మనుషులు ఉండాలి. స్టేజీ కంట్రోలు, అలాగే కింద జనాన్ని కంట్రోల్ చేయగలిగిన 6 పెద్ద మనుషులు ఉండాలి. వాళ్ళే, అలాంటి సమాజమే ఈ యొక్క ఎన్విఎఫ్ లక్ష రూపాయల్లో సాంఘిక నాటకానికి అర్హులు. మరి డైరెక్టర్స్, డ్యాన్స్ మాస్టరు ఎలాంటి వాళ్ళు ఉండాలి? దీనిలో ఎలాంటి వాళ్ళు ఉంటారు, ఎలాంటి వాళ్ళు ఉండాలి అంటే ఇప్పుడు మా దగ్గర ఉన్నవారు అలాంటి వాళ్ళే, ఎలాంటి వాళ్ళు ఉండాలో అలాంటి వాళ్ళే. ఇక రాబోయే వాళ్ళ కోసం ఇది చెప్తున్నాను ఎలా ఉండాలో. సమాజం వారి దగ్గర గౌరవంగా వ్యవహరించాలి. సమాజం వారి దగ్గర గౌరవంగా వ్యవహరించాలి అంటే ఏంటి? ఫస్ట్ ఫస్ట్ పోయి సమాజం దగ్గర కూర్చోకూడదు. ఆర్గనైజర్ని పిలవాలి. ఆర్గనైజర్ని గారు అంటూ గౌరవంగా పిలవాలి. ఆర్గనైజర్ కూడా మిమ్మల్ని గారు అని పిలుస్తారు, డైరెక్టర్ని, డాన్స్ మాస్టర్ని. అప్పుడు ఆర్గనైజర్ తెప్పించుకుంటాడు సమాజాన్ని, మీరు కాదు. మీరు వెళ్ళి వాళ్ళు వెంటబడుతూ అయ్యా రాయ్యా చెప్తాను, అన్నా రాన్నా చెబుతాను కాదు. అది డైరెక్షన్ కాదు, అది డైరెక్టర్ యొక్క లక్షణం కాదు, కాదు, కాదు. వాళ్ళ వల్లే ఈ దుస్థితి నాటక రంగానికి. సో మీరు 2 టయాలు పెట్టాలి. వాళ్ళు పని చేసుకునే వాళ్ళైతే సాయంత్రం 6 నుంచి తెల్లవారుజామున 4 నుంచి. పని లేదనుకోండి ఆ సమాజానికి, అంటే పగులు పని లేని వాళ్ళు అనుకోండి, చక్కగా మధ్యాహ్నం భోజనం టయానికి ముందు ఒకసారి, భోజనం తర్వాత రెస్ట్ తీసుకొని 4 తర్వాత ఒకసారి పెట్టాలి. అది ఆయా సందర్భాన్ని బట్టి చూసుకోవాలి. కానీ ఆ పని మీది కాదు, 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 ఆర్గనైజర్. డైరెక్టర్ యొక్క గౌరవాన్ని మీరు దిగజార్చొద్దు. అలాంటి డైరెక్టర్లు కావాలి. ఇక సమాజం వారు వచ్చేసరికి స్నానం చేసి ఉతికిన బట్టలతో యాక్టివ్గా కనిపించాలి. మన ఇంట్లో కూర్చున్నట్టు లుంగీ కట్టుకొని దిగాలుగా ఉండకూడదు. సమాజానికి టైమ్స్ పెట్టండి, 2 టైమ్స్ పెడతారు. ఆ 2 టైమ్స్లో మాత్రం మీరు ఎలర్ట్ అయి ఖచ్చితంగా ఉండాలి. అవసరం ఉన్నా లేకపోయినా సమాజం వారి మెప్పు పొంది వారి చేత ఖర్చు పెట్టించాలని అనవసరమైన సీన్స్, పాటల్లో లేడీ ఆర్టిస్ట్ని ఇబ్బంది పెట్టే మూమెంట్స్ చేయని వారు కావాలి. అలా చేసేవాళ్ళు చేయని వారు. ఇక నెక్స్ట్, స్టేజెస్ దగ్గర లేడీ ఆర్టిస్ట్ దగ్గర కమిషన్లకు ఆశపడిన వారు కావాలి. ఒక అపవాదు ఉంది, డైరెక్టర్లు స్టేజ్ వాళ్ళ దగ్గర, లేడీ ఆర్టిస్టుల దగ్గర 500, 300 కూడా తీసుకుంటున్నారు కమిషన్ అని ఒక అపవాదు ఉంది. అది వద్దు. అది లేని వాళ్ళు కావాలి, అవి వద్దు.
ఓకే, మరి ఆర్గనైజరు, మనకి కమిటీ అయ్యే ఆర్గనైజర్ ఎలా ఉండాలి? సమాజం పూర్తి బాధ్యత తీసుకునే వాళ్ళై ఉండాలి. సమాజం వాళ్ళు గనక మన మాట వినకపోతే వాళ్ళు చెప్పగలిగిన వాళ్ళు ఉండాలి. సమాజం ఇస్తానన్న అమౌంట్ ఇవ్వకపోయినా వాళ్ళు ఇవ్వగలిగే వాళ్ళై ఉండాలి. అలా పూర్తి బాధ్యతని తీసుకునే వాళ్ళై ఉండాలి. తర్వాత ఒప్పందానికి ముందే సమాజం అంతటిని ఒక చోటకి సమావేశపరిచి వారితో NVF నిబంధనలకు లోబడి ఉంటామని హామీ ఇప్పించి అప్పుడు మనల్ని పిలవాలి. అలాంటి వాళ్ళు కావాలి. ఏది కొబ్బరికాయ కొట్టడానికి ముందు, కొబ్బరికాయ కొట్టడానికి మన డైరెక్టర్ వెళ్ళేసరికే అక్కడ సమాజం అంతా పక్కాగా ఉండాలి. అక్కడికి వెళ్ళాక నువ్వు ఈ క్యారెక్టర్ కొండు, నువ్వు ఈ క్యారెక్టర్ కొండు, నీకు బాగుంటుంది, అలాంటి వాళ్ళు అలా నిర్వహణ చేసే ఆర్గనైజర్లు వద్దు, అలాంటి వాళ్ళు కావాలి. ఇక నెక్స్ట్, సమాజం వారితో సంబంధం లేకుండా 1,00,000 రూపాయలు కొబ్బరికాయ కొట్టేటప్పుడు 30,000 ఇవ్వాలి. మన 1,00,000 రూపాయల కాన్సెప్ట్లో కొబ్బరికాయ కొడుతున్నప్పుడే 30,000 ఇవ్వాలి. అంటే డైరెక్టర్ డ్యాన్స్ మాస్టర్కి 10,000, హీరోయిన్ డ్యాన్సర్కి 10,000, సెట్టింగ్కి 10,000, 30,000 ఇవ్వాలి ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేటప్పుడే. తర్వాత అమ్మాయిలు రిహర్సల్ అప్పుడు అంటే మిడిల్ అప్పుడు 30,000 ఇవ్వాలి. మరలా డైరెక్టర్ డ్యాన్స్ మాస్టర్కి 10,000, అమ్మాయిలకి 10,000, తర్వాత స్టేజీకి 10,000. నెక్స్ట్ నాటకం రోజు ఆర్కెస్ట్రా పాటలకు ముందే బ్యాలెన్స్ రిమైనింగ్ 40,000 ఇవ్వగలిగి ఉండాలి. అలాంటి ఆర్గనైజర్లు, అలాంటి సత్తా ఉన్న ఆర్గనైజర్లకే ఈ యొక్క అవకాశం. తర్వాత ప్లే జరుగుతున్నప్పుడు ఆర్టిస్టులు అందరినీ మేకప్ దగ్గర కూర్చోపెట్టి డైరెక్టర్ గారికి అందుబాటులో ఉంచాలి. ఆర్టిస్టులందరినీ, లేడీ ఆర్టిస్టులు ఎలాగో లారీలో కూర్చుంటారు, జెంట్స్ ఆర్టిస్టులు ఏం చేస్తారంటే ఎటు వెళ్ళిపోతుంటారు. వీళ్ళు కేకలు వేయాలి డైరెక్టర్లు, రే నూరా రే నూరా అని. కాదు, అక్కడ ఆ పని ఆర్గనైజర్ది. ఆర్గనైజర్ అలా ఉండాలి. మరి ఎందుకు ఉండరు ఆర్గనైజర్లు అంటే నాటకం స్టార్ట్ అయ్యే వరకు డబ్బులు టెన్షన్లో ఉంటారు, తిరుగుతుంటారు, అందుకే వాళ్ళకి సరిపోదు. అదే గనక ముందే అమౌంట్ అంతా అయిపోతే ఆర్కెస్ట్రా పాటలకు ముందే వాళ్ళ పని ఇంకా అదే అయి ఉంటుంది అనమాట. నెక్స్ట్ స్టేజీ కంట్రోలు, ప్రేక్షకుల కంట్రోల్ చేసే 6 40 ఏళ్ళు దాటిన పెద్దవారిని నియమించగలిగే సత్తా ఉన్న ఆర్గనైజర్ కావాలి. కుర్రోళ్ళు పెట్టకూడదు, వాళ్ళని 40 ఏళ్ళు దాటిన పెద్దవాళ్ళు ఉండాలి, అప్పుడే ఎవరైనా మాట వింటారనమాట. తర్వాత ఒక 10 క్యాన్ల వాటర్ని సప్లై చేయగలగాలి. నాటకం ఎక్కబోయే ముందే, స్టేజ్ ఎక్కబోయే ముందే 10 క్యాన్లు వాటర్ ఉండాలి.
కో డైరెక్టర్ దగ్గర 2 లీటర్లు ఉండాలి, అటు ఒక లీటర్ ఇటు ఒక లీటరు. ఎందుకంటే వాళ్ళు కో డైరెక్టర్స్తో పాటు డైరెక్టర్స్, డ్యాన్స్ మాస్టర్ కూడా తాగుతుంటారు. తర్వాత వచ్చేసి కింద ఆర్కెస్ట్రా దగ్గర 2 లీటర్లు ఉండాలి. తర్వాత హీరోయిన్స్ దగ్గర 2 లీటర్లు ఉండాలి. రిమైనింగ్ 4 లీటర్లు మేకప్ దగ్గర ఉండాలి మన ఆర్టిస్టులందరికీ. ఎందుకంటే నాటకం రన్నింగ్లో ఒక గుక్క మంచినీళ్ళు కూడా దొరకవు. ఎలా చెప్తారు డైలాగులు? వాళ్ళకే దొరకవు, చెప్పే డైరెక్టర్లకి దొరకవు, విపరీతంగా డ్యాన్స్ చూపించే డ్యాన్స్ మాస్టర్కి దొరకవు. కాబట్టి అలాంటప్పుడు ఏంటంటే క్వాలిటీని తీసుకోలేం మనం. కాబట్టి ఇలా చేయాలి. తర్వాత నేర్చుకునే టైంలో డైరెక్టర్ డ్యాన్స్ మాస్టర్కి సమాజం వాళ్ళు, స్టేజీ మెయింటైన్ చేసే 6 పెద్దలు, తర్వాత పాంప్లెట్ సహాయం చేసేవారు, తర్వాత నాటకం రోజు భోజన సహాయం చేసే వాళ్ళు ఉంటారు, ఏది స్టేజీ వచ్చినప్పుడు స్టేజీ వాళ్ళకి, తర్వాత పర్మిషన్ సహాయం చేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరూ కూడా డైరెక్టర్ డ్యాన్స్ మాస్టర్కి రోజుకొకరు చొప్పున వారు ఆ ఖర్చులు భోజనం అనేది చూసుకోవాలి. చాలామంది ఇప్పుడు అవన్నీ లేకుండా వీళ్ళే వేసుకుంటున్నారు సొంతగా. మొన్న ఎవరు అడిగారు, 1,00,000 రూపాయల నాటకం అన్నారు, మరి పాంప్లెట్ ఎలా వస్తే అని అడిగారు, పర్మిషన్కి ఏమి ఇవ్వాలని అడిగారు, మరి అక్కడ భోజనాల సంగతి ఏందన్నారు. ఇవన్నీ చేయబట్టే నాటకం ఇంత దుస్థితిలో ఉంది. ఇంకా బుద్ధి లేకపోతే ఎట్లా మనకి? ఒకప్పుడు ఆ ఊర్లోనే ఒకళ్ళు పాంప్లెట్ సహాయం చేసేవాళ్ళు, ఆ ఊర్లోనే ఒకళ్ళు భోజనం సహాయం చేసేవాళ్ళు. ఎందుకు అంటే అది అందరినీ మమేకం చేయాలి. మనకి ఊరి మొత్తాన్ని మమేకం చేసినప్పుడు అందరూ ఆ ప్రోగ్రాం వారి బాధ్యతగా తీసుకుంటారు. ఇప్పటికీ చాలా ఊర్లో జరుగుతుంది, అంటే పాంప్లెట్ వరకు జరుగుతుంది, మిగతా జరగట్లేదు. జరగాలి. నాటకం అనేది పురజనుల కోసం వేసేది, ప్రేక్షకుల్ని రంజింపజేయటానికి వేసేది. అది ఒక చారిత్రాత్మక సాంఘిక బాధ్యత. ఆ బాధ్యత ఎవరికి? మొత్తం ఆ ఊరికి. ఆ ఊరంటే ఎవరు? ఆ ఊరిలో పెద్దలు. కాబట్టి ఇవన్నీ చేసే వాళ్ళని వాళ్ళకి కేటాయిస్తే నిజంగా వాళ్ళు సంతోషిస్తారు. అదే ఈ ఆర్టిస్టులు కూడా భయపడతారు, అరే ఆ పెద్దవాళ్ళు మన పెద్దవాళ్ళు అది చేశారు, మనం కనుక కరెక్ట్గా లేకపోతే మాట వస్తుంది. అప్పుడే నాటకం బాగుపడేది, సర్దుకునేది. అంతేగాని మనమే డబ్బులున్నాయి కదా అని పాంప్లెట్లు మనమే, భోజనాలు ఏది చికెన్ పలావులు అవి మనమే పెట్టామనుకోండి, అందుకే ఈ దౌర్భాగ్యం. కాబట్టి ఇవి చేయాలి. ఇవన్నీ చేయగలిగిన సమాజాలు ఉంటే 1,00,000 రూపాయల్లో మీకు నాటకం అందించడానికి ఎన్విఎఫ్ రెడీ. మీదే ఆలస్యం. మీకు నిజంగా నాటక రంగం మీద ప్రేమ ఉంటే, నిజంగా నాటకాన్ని మీరు ఈ విధంగా విలువలతో కూడి ప్రదర్శించాలనుకుంటే, జనాన్ని రంజింపజేయాలనుకుంటే ఈ అవకాశాన్ని తీసుకోండి. తీసుకుంటే నెక్స్ట్ 5వ వీడియోలో మీకు ఈ యొక్క ఇంకా ఏమేమి జాగ్రత్తలు తీసుకోవచ్చు, త్వరలో మనం 70,000కే దీని తర్వాత ఎలా ఇవ్వబోతున్నాము, ఆ తర్వాత ఇంకా మనం అసలు ఈ యొక్క నాటకంలో ఇంకా కొత్త కొత్త విషయాలను ఏం చేర్చబోతున్నాము అంటే, నాటకం ప్రదర్శించేటప్పుడు స్టేజీ దగ్గర ఉన్నాయే కాకుండా మనం కొన్ని పెట్టబోతున్నాం, కొన్ని పర్చేజ్ చేసి ఒక దగ్గర ఉంచి అవి పెట్టబోతున్నాం మనం. ఆ విషయాలన్నీ లాస్ట్ వీడియో 5వ వీడియోలో తెలియజేస్తాను. ఓకే, thank you, నమస్తే.